మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులంతా మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మార్నింగ్ న్యూస్ ముఖ్యాంశాలకు వస్తే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ యొక్క పనితీరుపై విమర్శలు వస్తా ఉన్నాయి. కనీసం ఇంట్లో కన్న కూతురి వ్యవహారంలో కూడా స్పందించని కేసీఆర్, ప్రజలను పట్టించుకోని కేసీఆర్, ప్రతిపక్ష నేతగా ఉండి అసెంబ్లీకి రాని కేసీఆర్, ప్రజా సమస్యలపై నిద్ర నయా కుంభావతారం ఎత్తినటువంటి కేసీఆర్ అని చెప్తా ఉన్నారు. కేసీఆర్ ఫెయిల్, బీఆర్ఎస్ ను ముందుకు తీసుకెళ్లడంలోనూ కేసీఆర్ విఫలం. ఇంటా బయట ఏం జరిగినా స్పందించని కేసీఆర్ అసెంబ్లీకి రారు, ప్రజా సమస్యలను స్పందించరు. కవిత ఎపిసోడ్ కు ఫుల్ స్టాప్ పెట్టడంలోనూ మౌనమే. ఆమె వ్యాఖ్యలపై బీఆర్ఎస్ లో మిశ్రమ స్పందన. ఈ రకంగాను కేసీఆర్ క్యాడర్ నుంచి ఎదురవుతున్న నిరసన. కొత్త పార్టీలో సమస్యలు ఉన్నా పట్టించుకొని గులాబీ బాస్ ఫామ్ హౌస్ లోనే మకా, ఫామ్ హౌస్ దాటి బయటికి రాడు. నయా నజాం లెక్క, నయా కుంభకర్ణు లెక్క నిద్రా వ్యవస్థలో మునిగిపోయిన కేసీఆర్ అని ఆ వార్తాపత్రికలన్నీ కూడా అయిపోతాను. అన్ని వార్తాపత్రిక అంశాల్లో ప్రధాన అంశంగా కేసీఆర్ వ్యవహార శైలిని చూసి ఆ పూర్తిగా రాజకీయ పార్టీల్లో సైతం గందరగోళ పరిస్థితి ఏర్పడతా ఉన్నది. రాజకీయ వ్యూహాలు రచించడంలో గండర గండుగా పేరున్న బీఆర్ఎస్ గండర గండుడి గంట వరకు కొట్టిర్రు అని చెప్తా ఉన్నారు. ఫామ్ హౌస్ లోనే మకాం వేస్తా ఉన్నారు. కవితకు కేసీఆర్ అపాయింట్మెంట్ దొరకలేదని అంటారు. అసలు కేసీఆర్ అపాయింట్మెంట్ అడగలేదని కవిత అంటుంది. తండ్రికి ఎందుకు లేఖ రాయాల్సి వచ్చిందని కేటీ రామారావు అడిగితే, మా చెల్లె రేవంత్ రెడ్డి కోవర్ట్ అంటే జర దయచేసి ప్లీజ్ మమ్మల్ని ఎక్కువ అనకండి అని ఆయన చెప్తా ఉన్నాడు. సోదరి తీరుపై కేటీఆర్ స్వీట్ వార్నింగ్ ఏం లేదు, రేవంత్ రెడ్డి కోవర్ట్ అండి మా చెల్లె అని చెప్తా ఉన్నాడు. సింపుల్ గా బీఆర్ఎస్ లో రేవంత్ కోర్టులు అన్ని పార్టీల్లోనూ సీఎంఓకు కోర్టులు ఉన్నారు. నైతికత నిజాయితీ ఉంటే సీఎం పదవికి రాజీనామా చేయాలి. అరే నీ చెల్లె కోవర్ట్ అయితే సీఎం ఎందుకు రిజైన్ చేస్తారా? వారి పంచాయతీ కూడా వారెత్తు. ఇది పంచాయతీ. కూలంకుషంగా చూద్దాం. కాక ముచ్చట అయితే కాక పంచాయతీ ఏమున్నదక్కో అన్న కాడికి వచ్చిందా? ఓకే, తండ్రికి ఎందుకు లేఖ రాయాల్సి వచ్చింది? సోదరి తీరుపై కేటీఆర్ స్వీట్ వార్నింగ్ అట. కేటీ రామారావు ఏం చెప్తాడంటే, మా పార్టీల స్వేచ్ఛ ఎక్కువ భయ్, లేఖ రాస్తాం, చిట్టి ఇస్తాం, చెవులు చెప్తాం, ఇంకేదైనా చేస్తామని అన్నారు. అంటే దానికి బయట వాళ్ళు ఏమన్నా ఇవ్వనే చేయరా భయ్, మీ చెల్లె దయ్యాలని వాళ్ళు అన్నది, భూతాలని వాళ్ళు అన్నది, కోర్టులని వాళ్ళు అన్నది. అంటే మా పార్టీలా కవితే కోవర్టు, రేవంత్ రెడ్డి కోవర్టు ఉన్నదని చెప్తా ఉన్నాడు. సో ఇది పంచాయతీ నడుస్తా ఉన్నది. కవిత ఒక్కసారి మాత్రమే భేటీ, అప్పటి నుంచే చెడింది. అధిష్టానంపై కవిత ధిక్కార స్వరం. ఇప్పుడే లేక ఎందుకు బయటకు వచ్చింది? అన్న స్వీట్ వార్నింగ్, అన్న స్వీట్ వార్నింగ్ కాదు, అన్న కోవర్ట్ అని చెప్తా ఉన్నారు. కోవర్టుగా ఉన్నటువంటి కవితను కోవర్ట్ అంటుండ్రు, దయ్యాలు కోవర్టులు అని హరీష్ రావును కేటీ రామారావు కవిత అంటుంది. కవిత పార్టీ పెట్టే ఆలోచన చేస్తా ఉన్నది. రెండున ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత కేసీఆర్ కు లేఖ రాస్తే, 2 తారీఖు నాడు రాస్తే, మొన్న లేఖ రిలీజ్ అయింది. లీక్ అవడంపై కేసీఆర్ చుట్టూ దయ్యాల వల్లే లేఖ లీక్ అయిందని కవిత చెప్తా ఉంది. లేదు లేదు, మా చెల్లె లేఖ రాసి మా చెల్లె లీక్ చేసింది, మా చెల్లె రేవంత్ రెడ్డి తోటి ఎక్కువ టచ్ లో ఉంటుంది అని చెప్తా ఉన్నారు. కవిత జైలు నుంచి వచ్చినాక ప్రజల్లోకి వచ్చారు. ఆమె ప్రజల్లోకి సొంత ఎజెండాతోటి జాగృతితోటి వెళ్ళడంతోనే చెడింది. కేటీ రామారావుకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు కావాలని ఓ వైపు ఆయన ఉంటే, కేటీ రామారావు 5 ఫీట్లే ఉంటాడు, నేను 7 ఫీట్లు ఉంటా అని హరీష్ అడిగింది, నేను 2 ఫీట్లు ఎక్కువ ఉంటా అన్నట్టు. లేదు లేదు, జైలు పోయి వచ్చిన నాకు సింపతి క్రైటైజ్ గా ఉందని ఏమంది. లేదు లేదు, నువ్వు జైలుకు పోయి లిక్కర్ దందా చేసినావు, పరువు మొత్తం గంగలో కలిసింది, నీకు ఇయ్యద్దు అని ఆయన అన్నాడు. వాళ్ళ ఇంట్లో నా కుర్చీకి 4 కాళ్ళు ఉంటే నాలుగు నాలుగు ముక్కలు కట్ చేసుకున్నారు. ఇది పంచాయతీ నడుస్తా ఉన్నది. దేశ జాతీయ స్థాయిలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి అని చెప్పి ఆ రేవంత్ రెడ్డి గారు నిన్న నరేంద్ర మోడీకి చెప్తారు. ఏదైతే నీతి ఆయోగ్ కు సంబంధించి, నీతి ఆయోగ్ కార్యక్రమానికి సంబంధించి సీఎంలతోటి అదేవిధంగా గవర్నర్లతోటి దేశ ప్రధాని భేటీ అయిన దరిమిలా జాతీయ స్థాయి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి. దేశ ఆర్థిక కేంద్రాలుగా ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా, హైదరాబాద్, బెంగళూరు. టెక్నాలజీ, ఉద్యోగ సృష్టి, జీడిపి వృద్ధిలోనూ ఆ నగరాలే కీలకం. ఆయా రాష్ట్రాల సీఎంల నాయకత్వంలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు అవసరం. దేశ పట్టణ జీడిపిలో హైదరాబాద్ వాటా 2.5%. తెలంగాణ రైజింగ్ 2047 కార్యాచరణకు కేంద్ర సహకార భాగస్వామ్యం అవసరం. ఆపరేషన్ సింధూర్ వికసిత్ భారత్ కు పూర్తి సహకారం. దశాబ్దంలోనే జిఎస్డిపిని 5 రెట్లు విస్తరించడంపై ఆ రాష్ట్ర వృద్ధి. నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్లో సీఎం రేవంత్ రెడ్డి. ఏదైతే నిన్ననే సీఎం రేవంత్ చెప్పిండు, భేషజాలు లేవు, బేసిన్లు లేవు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రంతో 50 సార్లైనా కలుస్తా, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆర్థిక అభివృద్ధి చేయడం కోసం, తెలంగాణను మానవ వనరుల కేంద్రంగా తయారు చేయడం కోసం, స్కిల్ వర్సిటీలో తెలంగాణను రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో ఉంచడం కోసం, తెలంగాణలో మౌలిక వసతుల కల్పనకు కావాల్సినటువంటి వనరుల సేకరణకు కేంద్రంతో ముడిపడి ఉన్న అంశానికి మోడీని 50 సార్లైనా కలుస్తా, తెలంగాణ బిడ్డగా పలుస్తా, తెలంగాణ బిడ్డల కోసమే కలుస్తా అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించింది ఇది. నేడు కేసీ వేణుగోపాల్తో సీఎం రేవంత్ భేటీ, మంత్రివర్గ విస్తరణ, పిసిసి కార్యవర్గం, స్థానిక సంస్థలపై చర్చ. ఏదైతే Telangana CM Revanth Reddy AICC general secretary KC Venugopal తోటి భేటీ కానున్నట్టుగా తెలుస్తుంది. మంత్రివర్గాన్ని విస్తరణ చేయడానికి, అదేవిధంగా పిసిసి విస్తరణ, అదేవిధంగా స్థానిక సంస్థలు, అదేవిధంగా ఆ రాష్ట్రంలో ఉన్న నామినేటెడ్ పదవులపై చర్చ జరుగుతా ఉన్నది. దానికి సంబంధించి శనివారం నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనడంతో పాటుగా ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి కుమారస్వామితో భేటీ అయ్యారు. అధికార పార్టీ ముఖ్య నాయకులతోటి సమావేశం కానున్నట్టుగా తెలిసింది. దీంతో భాగంగా రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న మంత్రివర్గ విస్తరణ, పిసిసి కార్యవర్గం, స్థానిక సంస్థల ఎన్నికలు, ఇతర అంశాలపై కేసీతో చర్చించినట్లుగా సమాచారం. జూన్ మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉందని ఇప్పటికే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలపడంతో కేసీతో సీఎం భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. పిసిసి కార్యవర్గం కూర్పు దాదాపుగా తుది దశకు చేరిన ఏఐసిసి ఆమోద ముద్ర పడాల్సి ఉంది. దీంతో కేసీతో చర్చించాక 1-2 రోజుల్లో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని, అందుకు అనుగుణంగా పార్టీ నేతలకు సీఎం సంకేతాలు ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రానికి స్పైనల్ కార్డ్ గా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ ను తీసుకొచ్చి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో ఉంచాలని, ప్రపంచంలోని మేటి నగరంగా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దాలని, తెలంగాణలో ఉన్నటువంటి IT information ఇండస్ట్రీకి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణను ప్రపంచ పటంలో మొదటి వరుసలో ఉంచాలన్న లక్ష్యంతో ఆ ఇండస్ట్రీ మినిస్ట్రీ నిన్న ఏదైతే హయ్యర్ ఎడ్యుకేషన్ కు సంబంధించిన అధికారులతోటి, హయ్యర్ ఎడ్యుకేషన్ కు సంబంధించిన కమిషన్ తోటి ఆ చర్చ చేయడం జరిగింది. తెలంగాణలోని అన్ని హయ్యర్ ఎడ్యుకేషన్ కాలేజెస్, ఇండస్ట్రీస్ లో హయ్యర్ ఎడ్యుకేషన్ కు సంబంధించిన వాటిలో స్కిల్ డెవలప్మెంట్ ను ప్రవేశపెట్టాలని, తద్వారా నైపుణ్యతను తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం అందిపుచ్చుకోవాలని, తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రపంచంలో మేటి నగరంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. దాంతో పాటుగా చెల్లె నోట దయ్యాలు, అన్న నోట కోవాటులు, అదే చెప్పుకున్నాం కదా, దయ్యాలు ఎవరు కోవాటులు ఎవరు అంటే బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ. కేటీఆర్ కవిత మధ్య దూరం పెరిగిందా అన్న అనుమానాలు, ఇంటి నుంచే కవిత రాజకీయ సమావేశాలు, కొత్త పార్టీ పెడతారంటే పొలిటికల్ సర్కిల్లో చర్చ. బీఆర్ఎస్ మూడు ముక్కలవడం ఖాయం, వాటాల పంపకాల్లో తేడాతోనే కవిత తిరుగుబాటు, కేసీఆర్ చుట్టూ ఉన్న దయ్యాలు ఎవరు కవిత చెప్పాలన్న పిసిసి చీఫ్ చెప్పింది. మా అన్నో దయ్యం, మా బావో భూతం అని చెప్తే ఈమె రేవంత్ రెడ్డికి కోవర్టు, ఈమె రేవంత్ రెడ్డితో అత్యంత సన్నిహితంగా ఉంటుందని ఆయన చెప్తా ఉన్నాడు. ఇంకేమన్నా ఏదైతే పెహల్గాం దాడితో కాశ్మీర్ లో జరిగినటువంటి బాధిత కుటుంబాలకు ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు రాహుల్ గాంధీ గారు, మీ ధైర్యానికి సెల్యూట్. దేశభక్తితో యుద్ధ భారం మోస్తున్నారు రాహుల్. పూంచ్ లో బాధిత కుటుంబాలకు పరామర్శ, అండగా ఉంటానని హామీ. దెబ్బతిన్న ఇల్లు, ప్రార్థనా స్థలాల పరిశీలన.
ఏదైతే రాహుల్ గాంధీ గారు జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి మొన్న పుల్వామా పహల్గాం దాడికి సంబంధించిన బాధితులను పరామర్శ చేసి అక్కడ దెబ్బతిన్న ఇండ్లను పరిశీలించి అక్కడ చనిపోయిన కుటుంబాన్ని ఓదార్చి మీ గొంతుకనై నేను భారతదేశ గొంతుకగా వినిపిస్తా, భారతదేశానికి వినిపిస్తా, మీరు ఈ దేశం కోసం యుద్ధంతో పోరాడిర్రు, మీ త్యాగం వెలకట్టలేనిది, మీకు మేమంతా అండగా ఉన్నామని వారి కుటుంబాలకు పరామర్శ చేసిర్రు. మరొక మాట, మంథని నియోజకవర్గంలో జరుగుతున్న ఇష్యూకు సంబంధించి మిస్టర్ మధు, నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు చిల్లర మల్లరగా మాట్లాడితే నీకన్నా 100 రెట్లు ఎక్కువ చిల్లర మల్లరగా మాట్లాడతాం. మీ చిల్లర చెంచాగాల్లో వాళ్ళు వీళ్ళు నా మీద మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు కరెక్ట్గా మాట్లాడితే నేను నీ మీద మాట్లాడ కదా. నువ్వు ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబాన్ని, ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసిన శ్రీపాదారావు గారిని, నేను సహచరుడుగా పెట్టుకున్నటువంటి శ్రీధర్ బాబు గారిని, శ్రీనుబాబు గారిని, వారి సతీమణులను, చివరికి వారి పిల్లలను, నీకు ఓట్లేసిన భూపాలపల్లి జనాన్ని, నీకు ఓట్లేసిన కమాన్పూర్ జనాన్ని కూడా చిల్లరగా మాట్లాడితే నువ్వు ఒకటంటే నీ స్థాయిలో ఒకటంటే నా స్థాయిలో 10 అంటాం. అయినా నీ చెంచాగా లేదో మాట్లాడతారని నువ్వు చిల్లర మల్లర మాటలు మాట్లాడితే నువ్వు మూసుకొని కూర్చోం. నిన్ను బాధ్యతాయుతమైన పౌరుడిగా తీర్చిదిద్దే వరకు, పుట్టా మధును బాధ్యతాయుతమైన పౌరుడిగా తీర్చిదిద్దే వరకు, పుట్టా మధు దగ్గర ఉన్న దుర్గుణాలు పోగొట్టే వరకు, పుట్టా మధు భాష పద్ధతిగా మాట్లాడే వరకు, పుట్టా మధును మంచివాడిగా మార్చే ప్రయత్నం చేయడమే లక్ష్యంగా నేను పనిచేస్తా. మీ చెంచాగాళ్ళకు చెప్పుర్రి, చిల్లర మల్లర మాటలు మాట్లాడుతా ఉన్నారు. నువ్వు చిల్లరగానే కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. నువ్వు మాట్లాడక ముందు మేము మాట్లాడతానమా? నువ్వు చిల్లర మల్లర మాటలు ఒకటి మాట్లాడితే మేము 100 మాట్లాడతాను. నువ్వు మంచిగా మాట్లాడు, మేము నిన్ను అనం కదా. Simple panchayat. Okay, morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక్క మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు, సేవ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 ని సేవ్ చేసుకొని.